సార్ నమస్కారం సార్. గత ఎపిసోడ్లో మీరు హెచ్ఆర్సీఎం గురించి చెప్పారు, చాలా క్లారిటీగా వివరించారు అందరికీ.
నమస్కారం సార్ గారు. ఓకే
హెచ్ఆర్సీఎం గురించి ఇంకేమన్నా ఉంటే చెప్పండి. అండ్ మొబైల్ నంబర్ ఒక మనిషి మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందో వివరిస్తారా సార్?
ఓకే తప్పకుండా. మొబైల్ నంబర్ ప్రతి ఒక్కరికి కావాలి. మన జీవితంలో అసలు మనం మొబైల్ నంబర్ లేని బయటికి రాలేము, లోపలికి పోలేము, ఎటు కాదు అసలు.
అవును అవును
అంటే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు అసలు ఒక్కోసారి మనకు మనం వేరే రూమ్లో ఉన్నా కూడా మన వైఫ్ కాల్ చేస్తుంది, ఫ్రెండ్స్ కాల్ చేస్తారు, పక్కింట్లో ఉన్నా కూడా మొబైల్ నెంబర్కి ప్రతి ఒక్కటికి కంపల్సరీ కంపల్సరీ కావాల్సిందే.
అవును అవును సార్.
మన ఆధార్ లింక్ కావచ్చు, లేకపోతే ఏదైనా సరే మొబైల్తో ప్రతి ఒక్క వర్క్ అంటే మనకు మొబైల్ ద్వారానే అవుతుంది.
అవును అవును
ఆ మొబైల్ నెంబర్ ఎలా ఉండాలి అసలు, దానివల్ల ఏంటి ప్రాబ్లం అసలు, మొబైల్ నెంబర్ ఇంతవరకు లేదు కదా. చాలామంది నన్ను అడిగారు, సార్ ఇంతవరకు మొబైల్ నెంబర్ లేదు కదా, లేని కాలంలో మీరు ఇట్లా మొబైల్ నెంబర్ ఎలా చెప్పారు? లేని టైంలో లేదు, ఏమున్నా కూడా టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ నుంచి బాగా కొంచెం వచ్చింది.
అవును
ఈ మధ్యకాలంలో అసలు మొబైల్ నెంబర్ లేని ఏ వర్క్ కావట్లేదు.
అది
అందుకనే మొబైల్ నెంబర్ వల్ల కూడా ప్రాబ్లం అనేది ఖచ్చితంగా జరుగుతుంది.
ఉంటుంది. అవును
ఇప్పుడు లాస్ట్ ఎపిసోడ్లో మనం జియో స్ట్రెస్ గురించి ఎట్లయితే మన ఇంటి హెల్త్ ఎట్లయితే హెచ్ఆర్సిఎం గురించి మనం చేసామో, ఇప్పుడు రిలేషన్షిప్ కావాలి అంటే మెయిన్ నేము, మెయిన్గా రిలేషన్షిప్ ప్రతి ఒక్క వ్యక్తికి కావాలంటే మొబైల్ నెంబరే.
అవును
ఈ మొబైల్ నెంబరు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి successful mobile number, lucky number అయితే ఉండాల్సిందే. మొబైల్ నెంబర్ అయితే సక్సెస్ఫుల్ ఉండాలి. ఎలా ఉండాలి అసలు మొబైల్ నెంబరు? మొబైల్ నెంబర్లో దాదాపు మీరు మా నంబర్ స్క్రోల్ అవుతుంటే చూసే ఉంటారు మీరు. నా నంబర్లో వన్ టు నైన్ వరకు అన్ని నెంబర్స్ ఉంటాయి. మీరు ఒకసారి గమనించారు లేదో చూసుకోండి ఒకసారి.
అవును సార్.
వన్ టు నైన్ వరకు ఉంటాయి నెంబర్స్. ఒకసారి నేను రాస్తాను ఇక్కడ.
మీ ఫోన్ వస్తుంది.
ఇది నా మొబైల్ నెంబరు చూడండి. వన్ ఉంది, టూ ఉంది, three four five six seven eight nine అన్ని నెంబర్స్ ఉన్నాయి.
టూ వన్ ఒక జీరో తప్ప అన్నీ ఉన్నాయి.
జీరో తప్ప ఉన్నాయి. అంటే జీరో ఉండకూడదు అసలు మొబైల్ నెంబర్లో.
అది
జీరో ఉంటే దాని ఆ ప్లేస్ యొక్క స్థానాన్ని కోల్పోతుంది. ఎట్లా అంటే ఇది అందరూ చూశారు కదా, ఒకసారి చెప్తాను నేను. మన మొబైల్ నెంబరు మన మీద ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది. అయితే వన్ నెంబర్ ఏం చేస్తుంది అంటే మనకి రూలింగ్ చేపిస్తుంది. అంటే మనం నెంబర్ వన్ స్థానంలో ఉండి నెంబర్ వన్ పొజిషన్కి వచ్చేలాగా చేస్తుంది. రెండో నంబరు మనము ప్రేమతత్వం, అంటే ఎవరి మీద ఎటువంటి ప్రాబ్లం చేయకుండా, ఎటువంటి ఇది కాకుండా ప్రేమతత్వంతో ఓపికతో ఉండడం కోసం టూ నెంబర్ చేస్తుంది. త్రీ నెంబరు గురువులాగా పనిచేస్తుంది, ఎదుటి వాళ్ళకు సలహాలు ఇచ్చేలాగా ఇలా పనిచేస్తుంది.
హ్మ్.
ఫోరు కర్ర పట్టిస్తుంది, అంటే ఎవరన్నా నీకు డబ్బులు ఇవ్వకపోవడం కానీ లేకపోతే ఏదన్నా ప్రాబ్లం డబ్బును వచ్చేలాగా చేస్తుంది ఇది.
హ్మ్.
అంటే అప్పటికప్పుడు ఆ వ్యక్తి స్పాంటేనియస్గా రెస్పాండ్ అవుతాడు. ఫోర్ రాహు నంబర్ ఇది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది. అంటే మంచిగా ఉంటేనేమో చాలా క్లోజ్ అవుతారు, చెడుగా మారితేనేమో కత్తి తీసినట్టు ఉంటుంది ఫోర్ వల్ల.
అవును.
ఫైవ్ కమ్యూనికేషన్ సృష్టిస్తుంది, బుధుడు నంబరు. మనకు బిజినెస్ని ఇవ్వాలన్నా కూడా ఫైవే.
అవును సార్.
సిక్స్ ఏమో కంట్రోలింగ్ పవర్ని ఇస్తుంది. సెవెన్ ఏమో అన్నీ ఇస్తాడు ఈయన, కానీ తల ఉండదు ఈయనకి, కేతువు. ఎయిట్ కష్టపడేలా చేస్తుంది, ఎక్కువ ఎయిట్లు ఉండకూడదు. అట్లనే నైను నైన్ అన్నీ ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది, డబ్బుని ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. ఇవి ఈ నంబర్కి ఇవి. అయితే ఏది ఎక్కువ ఉన్నా కూడా దాని ప్రభావం అనేది చూపిస్తుంది. అయితే ఇది మీరు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే one two three four five six seven eight నా నంబర్ ఉంది, నా నంబర్లో డబల్ సిక్స్ వచ్చింది. కంట్రోలింగ్ పవర్ చాలా ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు ఎవరు ఏది అడిగినా ఏది చేసినా కూడా ఒక కంపెనీ బిజినెస్లో ఉన్నాను కాబట్టి నేను చేసి ఇచ్చేవాడిని. ఇప్పుడు చాలా కంట్రోల్గా ఉన్నాను నేను. అంటే దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంది, నా మీద ఆధారపడుతుంది. అయితే ఇప్పుడు ఉదాహరణకి స్టార్టింగ్లో మనకు ఒక సిరీస్ వచ్చింది, nine eight four eight zero nine eight four nine zero అని ఒక రెండు సిరీస్లు వచ్చాయి
హ్మ్. అవును సార్.
స్టార్టింగ్లో two thousand four two thousand ఫైవ్లో. అంటే ఇంకా కంటిన్యూస్గా జీరోస్ ఉండొచ్చు, లేకుంటే వన్ టూ త్రీ ఫోర్ ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు. కానీ కొన్ని ప్లేసెస్ విధానం ఉంది మన దగ్గర. ఏంటంటే ఉదాహరణకు సెకండ్ ప్లేస్లో ఫోర్ కానీ సెవెన్ కానీ వచ్చింది అనుకోండి, ఇబ్బందులే, గొడవలు స్టార్ట్ అవుతుంటుంది. ఇప్పుడు ఆల్రెడీ నైన్ ఫోర్తో స్టార్ట్ అయిన నంబర్స్ అందరికీ ఉన్నాయి, మీ అందరికి చూసుకోండి ఒకసారి. నైన్ ఫోర్తో మీరు ఉన్నా కానీ నైన్ సెవెన్తో ఉన్నా కానీ అంటే పనికిరాని ప్రాబ్లమ్స్ అన్నీ మీకు వస్తుంటాయి.
అవును.
ఎట్లా అంటే దారిన పోయేటి వీళ్ళకి వస్తుంటాయి. ఉదాహరణకు ఎక్కువ పోలీస్ డిపార్ట్మెంట్లో ఈ నంబర్స్ ఉన్నాయి, ఎయిట్ సెవెంత్.
హ్మ్.
ఇప్పుడు నాకు చాలామంది పెద్ద పెద్ద డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు చాలామంది తీసుకున్నారు. ఎయిట్ సెవెన్తో ఉన్నాయి ఏమన్నా, eight seven one two series ఉంది డిపార్ట్మెంట్ సిరీస్. ఇంకొకటి నైన్ ఫోర్తో ఉంది. వీళ్ళకి సంబంధం లేనివన్నీ వీళ్ళకి వస్తుంటాయి. ఎలా వస్తున్నాయి మీరు అంటే ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి మాకు వస్తాయి అనుకుంటున్నారు, కానీ సమస్యలు అనేది వీళ్ళకి ఖచ్చితంగా వస్తుంటాయి. అంటే వీళ్ళే దాన్ని సాల్వ్ చేయాలి, ఇబ్బందులు పడాలి.
అవును.
ఒక్కోసారి కొంతమంది పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వేరే ఏదో అది చేశారు ఇది చేశారు అని చేసి రూమర్స్ క్రియేట్ అవుతుంది.
అవును.
అంటే వీళ్ళు రూమర్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
అవును.
ఈ సెవెన్ కానీ ఫోర్ కానీ రూమర్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ మీకు ఉంటే అలాంటి రూమర్స్ రాకుండా చూసుకోండి. ఎందుకంటే నంబర్ మార్చలేము, మనం చేయలేము అన్నప్పుడు అలాంటివి వస్తున్నాయంటే దూరంగా ఉండడమా, లేకుంటే దానికి ఎట్లా ప్లాన్ చేసుకోవాలనేది చేసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రమాదం ఉంది అన్నప్పుడు ఆ ప్రమాదం స్పీడ్ బ్రేకర్ ఉన్నప్పుడు ఎట్లయితే హెచ్చరిక బోర్డులు ఉంటాయో అలాగా ఫోర్ సెవెన్ ఉన్నప్పుడు మీరు కొంచెం డేంజర్లో ఉన్నట్టు కాబట్టి ఆ డేంజర్ రాకుండా చూసుకోండి. ఏంటంటే స్పీడ్ బ్రేకర్లో మనం ఎక్కి ఎలా మెల్లగా పోతామో అట్లా స్లోగా చూసుకొని వెళ్తే కనుక ఏ ప్రమాదం ఉండదు. నెక్స్ట్ ఇప్పుడు nine eight four eight zero అన్నాం కదా, ఇది ఒక జీరో ఫిఫ్త్ ప్లేస్ అంటాం దీన్ని. అంటే మిగతా అంత అంత ఇబ్బంది ఏం చేయవు. సెకండ్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఈ టెన్త్ ప్లేసెస్, ఈ టెన్ ఈ ప్లేసెస్ మాత్రమే చాలా డేంజర్ అన్నమాట ఇవి. ఇక్కడ అనుకోని నంబర్స్ ఏమన్నా ఉంటే కనుక ప్రాబ్లం చేస్తాయి. ఈ ఫోర్ సెవెన్ గురించి మనం తెలుసుకున్నాం కదా. Nine eight four eight zero ఉంది, పాత సిరీసే అందరిది. ఇక్కడ మనకి కమ్యూనికేషన్ని జీరో చేస్తుంది ఇది.
Okay sir.
Fifth ప్లేస్లో జీరో ఉంటాయి, మిగతా ఏ నంబర్ ఉన్నా కూడా కాదు, ఎయిట్ ఉన్నా కూడా అంతే జరుగుతుంది. ఫిఫ్త్ ప్లేస్లో ఎయిట్ ఉన్నా జీరో ఉన్నా ప్రాబ్లం చేస్తుంది. కానీ మరి ఎలాంటి నెంబర్ ఉండాలి అని అంటారు. మన డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉందో, మన ఒకవేళ ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, పాన్ కార్డ్ ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్లు వస్తాయి. అక్కడ ఏ నెంబర్ రావాలనేది మనం ఎట్లా ఇస్తాం, మనం గైడ్ చేస్తాం దానికి ఫోన్ చేసినప్పుడు ఎట్లా.
అవును.
ఇట్లా సిక్స్త్ ప్లేస్లో సేమ్ జీరో కానీ ఎయిట్ కానీ ఉంటే, జీరో ఉంటే మనీ జీరో అయిపోతుంది తొందరగా. ఇక్కడ సిక్స్త్ ప్లేస్ అనేది మనీ కంట్రోల్స్ ప్లస్ మన ఇంటి సంబంధాలు కానీ ఇవన్నీ ఉంటాయి. అదే ఎయిట్ ఉందనుకోండి, మనీ కోసం చాలా కష్టపడతారు కానీ వచ్చిన డబ్బు వచ్చినట్టే వెళ్ళిపోతుంటుంది.
వెళ్ళిపోతుంది.
అట్లా ఇట్లా సెవెంత్ ప్లేస్ కూడా సేమ్, ఇక్కడ కూడా ఎయిట్ కానీ జీరో కానీ ఉంటే ఇక్కడ రిలేషన్షిప్స్ జీరో అవుతాయి. జీరో ఉంటే అంటే మన భార్య కావచ్చు, భర్త కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళకు దూరం అయిపోతూ ఉంటారు. ఎయిట్ ఉందనుకోండి గొడవలు అవుతూ ఉంటాయి వాళ్ళకి, లేని పని గొడవలు, వాళ్ళ రిలేషన్షిప్లోనే గొడవలు. ఇక్కడ జీరో అయిపోతుంది జీరో ఉంటే, లేకపోతే ఎయిట్లు ఉంటే గొడవలు అవుతూ ఉంటాయి. ఇది కూడా చూసుకోండి ఒకసారి. టెన్త్ ప్లేస్లో జీరో కానీ వన్ కానీ టూ కానీ three four seven eight nine ఏదున్నా కూడా జీరో ఉంటేనేమో మనం చేసిన వర్క్ మొత్తం ఇక్కడంతా ఫైవ్ సిక్స్ సెవెన్ ప్లేసెస్ బాగున్నా కూడా జీరో అయ్యేసరికి జీరో వెళ్ళిపోతుంది. అంటే జీరో, అదే ఎంత చేసినా కూడా వర్క్ మనం జీరో లాస్ట్కి, డబ్బు పరంగా కావచ్చు ఏదైనా సరే.
నా నంబర్ లాస్ట్లో జీరోనే సార్.
అంటే మనం చేసింది అట్లా ఎప్పటికప్పుడు ఎరేజ్ అయిపోతుంటుంది, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలన్నట్టు అట్లా ఉంటుంది.
అవును అవును
వన్ ఉంటే డబ్బు సంపాదిస్తారు కానీ తొందరగా కర్పూరంలాగా తరిగిపోతుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఏమనుకుంటుంటారంటే నేను డబ్బు బాగా వస్తుంది కదా, నాకు ఎలాగుంటే రేపు బాగా వస్తుందండి, ఎప్పటికప్పుడు ఖర్చులు అవుతూనే ఉంటాయి.
అవును
టూ ఉంటే వీళ్ళు షూరిటీస్ కానీ ఏదైనా కానీ ఎక్కువ డబ్బు ఖర్చు కానీ నమ్మి మోసపోతూ ఉంటారు ఎప్పుడు.
పోతుంది.
త్రీ ఉంటే నోటితులు అంటారు దాన్ని. అంటే వీళ్ళు ఎవరన్నా ఒక ఏదన్నా చెప్పినా కూడా, ఏదన్నా మాట్లాడినా కూడా స్పీడ్గా స్పాంటినియస్గా ఇబ్బంది పడిపోతుంటారు. అంటే స్పీడ్గా మాట్లాడేస్తారు. ఇంకా వాళ్ళ అవతల వ్యక్తి ఎట్లా ఉన్నాడో ఏమున్నాడో తెలియదు. ఈ త్రీ ఉన్న వ్యక్తి డబ్బును కూడా అట్లనే ఖర్చు చేసుకుంటుంటాడు, డబ్బుతో కూడా ఎక్కువ నిలబడదు. ఫోర్ ఉంటే ఇక్కడ ఫోర్ ఎలాగా సెకండ్ ప్లేస్లో చూపించిందో ఇదే ఫోర్తో డిస్టర్బెన్స్ వస్తాయి. అంటే మనము సైడ్కి నిలబడుతుంటాం. హైవేలో వెళ్ళే ఇట్లా హైవే ఉందనుకోండి, ఇట్లా లారీ వస్తుంది, మీరు నిలబడేది సైడ్కే, కానీ ఇట్లా మిమ్మల్ని గుద్దుకొని ఇట్లా వెళ్ళిపోతుంది.
హ్మ్.
అంటే గొడవలు అట్లా మన మనం టచ్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ విధంగా ఫోర్ ఉంటే ఇబ్బంది పడాల్సిందే, అది చిన్నదే కావచ్చు పెద్దది కావచ్చు.
అదే సార్.
సెవెన్ ఉంటే భార్యాభర్తల రిలేషన్ కానీ సేమ్ సెవెంత్ ప్లేస్లో జీ సెవెంత్ ప్లేస్లో జీరో ఎయిట్ ఎట్లా ఉంటుందో భార్యాభర్తల రిలేషన్ కావచ్చు, ఫ్రెండ్స్ రిలేషన్ కావచ్చు, బాగా వాళ్ళు ఎవరితో రిలే డబ్బు బాగా సంపాదించుకుంటారు, అన్నీ ఓకే, ఎప్పటికప్పుడు రిలేషన్షిప్ని మెయింటైన్ చేసుకోలేరు వీళ్ళు. ఎయిట్ ఉంటే కష్టాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఎయిట్ ఉంటే కష్టాలు? ఎందుకంటే ఇది మనకు ప్లానెట్స్లో చివరిది, స్లో ఉంటుంది ఇది.
అవును.
ఈ స్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే బాగా కష్టాలు వస్తాయి. కష్టాలు వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ కూడా ఈ కష్టాలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు గొడవలు అవుతాయి.
అవును.
గొడవలు అయినప్పుడు ప్రాబ్లం ఆటోమేటిక్ అయ్యి ఎక్కువ శాతము గొడవలు విడాకులు తీసుకుంటున్నారు. సింపులే ఇది, ఎయిట్ ఉండడం వల్ల. జస్ట్ ఈ నంబర్ మార్చుకుంటే హాయిగా చాలా బాగుంటుంది. నైన్ వస్తే కోపం ఎక్కువ ఉంటుంది. అంటే మనకి ఎట్లా ఉంటుందంటే కోపం అది తెలియకుండా వచ్చేస్తుంది వాళ్ళకి.
అవును.
ఎవరన్నా వాళ్ళకి తెలియని వర్క్ చేయడం, లేకపోతే ఇంకా ఏదైనా వాళ్ళని ఇబ్బంది పెడితే వీళ్ళు స్పీడ్గా స్పాంటేనియస్గా రెస్పాండ్ అవుతారు. అందుకే ఫైవ్ కానీ సిక్స్ కానీ ఉండాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ వైజ్లో ఫైవ్ ఉండాలా సిక్స్ ఉండాలా అది డిసైడ్ చేస్తుంది. అందుకనే సక్సెస్ అనేది ఇవన్నీ ఇట్లా నంబర్ ఉంది అంటే కనుక సక్సెస్ అనేది గ్యారంటీ ఉంటుంది. మీకు ఎలాంటి నంబర్ ఇవ్వాలో ఎట్లాంటిది చేయాలో అనేది నేను చేస్తాను ఖచ్చితంగా. నా మొబైల్ నెంబర్ ఇచ్చాను, స్క్రోల్ అవుతుంది మీకు స్క్రీన్ మీద కూడా చూసుకోవచ్చు. Thank you.
Thank you sir. Thank.